Welcome to RRR news.
Shri Kurumurthy Swamy బ్రహ్మోత్సవాలు జాతరను పురస్కరించుకొని మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు బుధవారం ఉదయం 10:30 గంటలకు స్వామి దర్శనానికి వస్తున్నట్లు మండల టీఆర్ఎస్ అధ్యక్షులు కోటారాం తెలిపారు.
రేపు తన్నీరు హరీష్ రావు గారు
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అమ్మాపురం గ్రామ సమీపంలోని మల్లెల అజయ్ కుమార్ రెడ్డి తోటలో నేడు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ దేవరకద్ర నియోజకవర్గం తెలంగాణ ఉద్యమకారుడు మాజీ ఎమ్మెల్యే ఆలా వెంకటేశ్వరరెడ్డితో పాటు ఉద్యమకారులు, ఉమ్మడి జిల్లాలోని మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని ఆయన పర్యటనను విజయవంతం చేయాలని వారు కోరారు. కార్యక్రమంలో కరుణాకర్ రెడ్డి, అజయ్ కుమార్ రెడ్డి, మోహన్ గౌడ్, వట్టెం రాము, మల్లెల బాలరాజ్, టీఆర్ఎస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. RRR news reporter M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.
అందరి నమస్కారంలో. రేపు మన చిన్న చింతకుంట మండలంలో కురుమూర్తి స్వామి దర్శనానికై మన తెలంగాణ మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు తన్నీరు హరీష్ రావు గారు రేపు స్వామివారి దర్శనానికి వస్తున్నారు. ఆయన వెంబడ మరి మన ప్రియతమ నాయకుడు మాజీ శాసనసభ్యులు ఆల వెంకటేశ్వర రెడ్డి గారు వస్తున్నారు. అలాగే మాజీ మంత్రివర్యులు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు రేపు వస్తున్నారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు రేపు ఉదయం 10 గంటలకల్లా శ్రీ కురుమూర్తి స్వామి జాతర దగ్గరికి సమయానికి మనం చేరుకుని హరీష్ రావు గారికి మనం ఘనంగా స్వాగతం పలికి స్వామివారి దర్శనానికి హరీష్ రావు గారితో మనం అందరం కలిసి వెళ్ళాలని, మీ అందరూ కూడా సకాలంలో వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరని మీ అందరినీ కోరుకుంటూ,
రేపు తన్నీరు హరీష్ రావు గారు మన పేదల తిరుపతిగా గాంచిన కురుమూర్తి దేవస్థానానికి ఉత్సవాలకు రావడం జరుగుతుంది. అదేవిధంగా మన హరీష్ రావు గారి మన స్థానిక మాజీ మొదటి తెలంగాణ మొదటి ఎమ్మెల్యే గారు మరియు ఇంకొక పాత జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఇద్దరు ఎమ్మెల్సీలు, అదేవిధంగా ఇద్దరు మాజీ మినిస్టర్లు, అదేవిధంగా పాత జిల్లాకు సంబంధించిన మహబూబ్నగర్ పాత జిల్లాకు సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా మా జిల్లాలో ఉన్న ఎంపీపీలు కానీ జెడ్పీటీసీలు కానీ అందరూ కూడా పేదల తిరుపతిగా గాంచిన శ్రీ కురుమూర్తి స్వామి దేవస్థానానికి అందరూ వస్తున్నారు కనుక మన మండలం తరపుకెళ్ళి కూడా మనం అందరం కూడా చిన్న చింతకుంట మండలం తరపుకెళ్ళి రైతు సోదరులు, ముఖ్యంగా రైతు సోదరులు, అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు, యువకులు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి మనము హరీష్ రావు గారికి స్వాగతం పలికి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి ముగిస్తున్నాను.